ఈ కార్యక్రమానికి మనము చాలా గట్టిగా ఆనందంగా క్లాప్తో వారికి అభినందించవలసిందిగా కోరుతున్నాము. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. Thanks అండి, అందరికీ ధన్యవాదాలు. తర్వాత మన శ్రీరామ సుబ్రహ్మణ్యం గారు దాని పడిన కష్టం గురించి మనకు విన్నవిస్తారు. ఆర్యవైశ్య యువజన సంఘం వారికి ఘన సన్మానం నిర్వహిస్తున్నారు. ఇంకా కింద ఎవరైనా యువజన సంఘం వారు ఉంటే స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అరవింద్ పైకి వచ్చేయండి.
శత సంవత్సరం దీర్ఘమాయు రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణమాన.
ఆర్యవైశ్య యువజన సంఘం వారు కిందికి దిగు- చెప్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి మీరు కూడా గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ధైర్యం ముందు.
మనకు తెలిసిన విషయమే, విష్ణుధామం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి అవసరము. దానికి వై వై వైకుంఠధామం ఆ వెనకాల అన్న వాళ్ళ కష్టం చాలా ఉంది. మేము ఒకసారి అన్న వాళ్ళని చూసి స్పందిస్తాం. అదే అదేవిధంగా అందరూ అంటే వై అందరి కానీ ఎంత డబ్బున్నా పనిచేసే వ్యక్తి అనేది మనకు దొరకడం చాలా కష్టం. ఈ కాలంలో ప్రతి ఒక్క దగ్గర ఆర్యవైశ్యులు అంటే ధనికులు, అది గ్యారంటీ. కానీ అక్కడ పోయి నిలబడి చేయాలంటే మనకి ఎవరు ముందుకు రారు. కానీ ఇటువంటి టీం అనేది దొరకడం అనేది మేము ఎన్ని జన్మలు ఎత్తినామో పుణ్యం చేసుకున్నామని మాకు అనిపిస్తుంటుంది. భగవంతుడు వీళ్ళకు వంద ఏళ్ళు ఆయుష్ ఇచ్చి ఇంకా సేవా కార్యక్రమాలు ఆర్యవైశ్యులకు చేయాలని కోరుకుంటున్నాను. మా మా కోరిక ఏమంటే అమావాస్యల మంచి రంగులు వేసి కొత్తదనంగా చేశారు. రెండవది వైకుంఠధామం చేశారు. భవిష్యత్తులో మాకు మంచి ఫంక్షన్ హాల్ భవనం బాగా తయారు చేసి ఆర్యవైశ్యులందరికీ బాగా మంచి వివాహాలు చేసుకొని దానికి చిన్న చిన్న ఫంక్షన్లకు బాగా చేస్తారని, అమ్మవారు వీళ్ళకు సంకల్పం కల్పించాలని, అమ్మవారు వీళ్ళ చేతులతో ఆ కార్యక్రమం పూర్తి చేయాలని మేము యువజన సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం.
సహకరించి చేస్తున్నారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మన ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞ. ఇది నా ఒక్కరి ఉద్దేశం కాదు.
శ్రమ అనేది చాలా బాగుంది. లాస్ట్.
అందరూ కరచాలములతో వారికి ప్రత్యేకంగా వారు సన్మానిస్తున్నారు. వారికి కృతజ్ఞతలు. క్లాప్తో దయచేసి వారికి ధన్యవాదాలు తెలియజేయండి. తరువాత కార్డు ఫస్ట్ ఇవ్వండి.
చేసిన ఆర్యవైశ్య సోదరులు, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు అందరూ మమ్మల్ని గొప్పగా చెప్పారు, కానీ మా.